Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అసలు వీడినేమనాలి భయ్యా? mental గాడా, పాగల్గాడా, మతి లేనివాడా, తెలిసి తెలియక చేశాడా? ఎందుకు అలా చేశాడు, ఎందుకు ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడో అర్థం కాదు. కానీ ఓ యువకుడు ఏకంగా సింహం బోన్లోకి, సింహమున్న ఎంక్లోజర్లోకి ఒక పెద్ద స్తంభం సహాయంతో లోపలికి దిగాడు, ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. ఒక మనిషి తన ఎంక్లోజర్లకు వస్తే సింహం ఊరుకుంటుందా? బిర్యానీ చేసుకోదు, అది అదే చేసింది, దాని జాతి లక్షణం. మరి ఈ మనిషి ఎందుకు ఆ సింహం ఎంక్లోజర్లకు దిగాడు, దానికి సింహానికి ఎందుకు బలయ్యాడో అర్థం కాదు. కానీ ఒక యువకుడు, పద్దెనిమిదేళ్ల యువకుడు జూ పార్క్లోని సింహాల ఎంక్లోజర్లోకి పైకప్పు నుంచి కిందికి దిగాడు. చాలా ధైర్యంగా దిగాడు. సింహాన్ని దగ్గరగా చూడాలన్న కోరికతో దిగాడు. సింహం అతన్ని పట్టేసుకొని పొదల్లోకి లాక్కుపోయింది. ఎస్, వాడిని mental అనాలా, ఇంకేమనాలో అర్థం కాదు. కానీ సింహానికి బలైపోయాడు. ఈ సంఘటన బ్రెజిల్లోని అరుడా జూలో జరిగింది. ఆ జూలో సింహాలకి పెద్ద ఎంక్లోజర్ ఉంది. అందరూ అక్కడికి వచ్చి సెల్ఫీలు దిగొచ్చు, ఫోటోలు దిగొచ్చు, చాలా బాగుంటుంది. అయితే ఈ యువకుడికి ఏమనిపించిందో, పద్దెనిమిది ఇరవైల మధ్యన యువకుడు ఎవరికీ తెలియకుండా నిషిద్ధ ప్రాంతంలోకి ఎంటర్ అయి ఆ ఎంక్లోజర్ పైకప్పుకు చేరుకొని అక్కడ లోపలికి దిగాడు. సింహం దూరంగా చూస్తూ పరుగు పరుగున అతని దగ్గరికి వెళ్ళింది. లట్టుకున్న అందుకుంది, పొదలకు తీసుకెళ్ళింది. అంతే, జూ సిబ్బంది అతన్ని కాపాడే ప్రయత్నం చేసే లోపలే సింహం తన పని తాను కానిచ్చేసింది. ఆ తర్వాత జూ అధికారులు మొత్తం జూను మూసేసి అతన్ని రెస్క్యూ చర్యలు చేపట్టిన అప్పటికి అప్పటికి అతను విగత జీవుడుగా మిగిలాడు. అసలు అలా ఎందుకు చేశాడు? చాలామంది ఇలా సింహాల బారిన, పులుల బారిన పడుతుంటారు. అప్పుడప్పుడు హైదరాబాద్లో కూడా ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. ఈ యువకుడు కూడా mental గాడు, అవును, మానసిక వికలాంగుడేనని కూడా సమాచారం వస్తుంది. అతనికి కొంచెం మతి స్థిమితం ఉండదట. ఇదే కారణంగా సింహానికి నేను భయపడతానా, ఆ సింహమే నన్ను చూసి భయపడాలి అని అనుకున్నాడేమో. ఎంక్లోజర్లోకి దిగాడు, సింహానికి బలైపోయాడు.